ఆ జిఎస్డిపి కూడా చెప్పారు, అది కూడా చెప్పారు. మీరు ఇంకో మాట కూడా చెప్పారు అధ్యక్ష, మాదంటే రెవెన్యూ బాగా ఆదాయం వస్తూ ఉంది, రెవెన్యూ రిసీప్ట్స్ బాగా పెరిగినాయి, జిఎస్డిపి కూడా బాగా పెరిగింది. నేను ఇంకో మాట అడుగుతున్నామని, ఎవరైనా రెవెన్యూ రిసీప్ట్స్ బాగా పెరిగితే, జిఎస్డిపి బాగా పెరిగితే, ఆదాయం బాగా పెరిగితే అప్పులు తగ్గాల. ఆదాయం అద్భుతంగా పెరుగుతూ ఉంటే అప్పులు తగ్గాలి. ఎవడో అప్పులు ఎక్కువ చేసుకోరు. అప్పులు ఎప్పుడు చేస్తారు? మీకు ఆదాయం రానప్పుడు అప్పులు ఎక్కువ చేస్తారు. ఓ పక్కనే ఆదాయం విపరీతంగా పెరుగుతుందని చెప్తాం, జిఎస్డిపి పెరుగుతుందంటాం, అప్పులు మాత్రం ఏడు లక్షల కోట్లు చేస్తున్నట్టు. ఇది ఎక్కడండి? ఇంకోటి కూడా చెప్పారు, మాకు రెవెన్యూ రిసీప్ట్స్ విపరీతంగా ఉంది, జిఎస్డిపి ఇంత పెరిగింది, మీరు ఇది చెప్పట్లేదు అసలు. నేను చెప్తాను అధ్యక్ష. మరి ఇంత బాగా పెరిగితే ఓడి ఎందుకు తీసుకున్నారు అధ్యక్ష? అసలు మీరు ఆర్బీఐ నుంచి ఓడి ఎందుకు తీసుకున్నారో? మీకు రెవెన్యూ రిసీప్ట్స్ ఓ విపరీతంగా ఆదాయం వస్తుంది, జీ జిఎస్డిపి పెరుగుతూ ఉంటే ఎవరో ఓడి తీసుకో. ఓడి అంటే ఏంటి అసలు? ఓడి ఓడి అంటే ఏంటి? ఈయన పూర్తి చెప్తే బాగుంది. రాష్ట్రం రాష్ట్ర ప్రయోజనాలు దెబ్బతింటాయి కాబట్టి, రాష్ట్ర ఇమేజ్ భారతదేశంలో బయటపడకూడదు కాబట్టి నేను పూర్తిగా లోతుకెళ్ళి చెప్పట్లేదు. ఓడి అంటే ఏంటి? దివాళా తీయటం, ఓ దివాళా తీయటం, బ్యాంక్రప్ట్ కావటం, ఇది పరిస్థితి తీసుకొచ్చారు. మళ్ళీ ఇంకా మళ్ళీ మళ్ళీ ఒకసారి సమాధానం చెప్పండి, మరొకసారి చెప్పండి అని ఒకసారి చెప్తేనే బాధగా ఉంది నాకు, రెండోసారి చెప్తే ఇంకా బాధగా ఉంటుంది. వద్దండి.